దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామములు అందరికీ శుభములు క్షేమము కలుగునుగాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ మాటల్లో చెప్పలేనిది, చాలా అద్భుతమైనది. ఆయనకే మహిమ. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానమో చూడండి. నీవు దేవుని మాట ప్రకారంగా జీవించినప్పుడు ప్రియమైన బిడ్డ, నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది. నీ గానుగులలో ద్రాక్షారసం, క్రొత్త ద్రాక్షారసం అనగా నీ యొక్క ఆత్మీయ జీవితం పరిపూర్ణముగా ఉంటే నీ కుటుంబంలో ఏ మేలు తక్కువ కాదు. ఇంకెందుకు భయపడుతున్నావు? నువ్వు దేవుని ఆరాధిస్తున్నావా? చక్కటి భయభక్తులు కలిగి ఉన్నావా? దేవాతి దేవుని నువ్వు ప్రేమిస్తే దేవుడు నీ జీవితంలో వింత కార్యాలు చేసే దేవుడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదర, నీ జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని నమ్మకత్వంగా విశ్వాసంగా ప్రార్థించు. నీ ప్రభు నీ జీవితంలో అన్నీ కూడా క్రొత్తదనం, నీ కుటుంబంలో ఏ కొలత లేకుండా సమృద్ధి ఆశీర్వాదం ఇస్తానంటున్నారు ఆయన. ఎప్పటికీ మాట తప్పని దేవుడు. మరి నీకు ఇంకేమి తక్కువ? ప్రియబిడ్డ, వ్యాధి బాధలు వచ్చినా దేవుడు నిన్ను విడిచే దేవుడు కాదు. నువ్వు భయపడే పని లేదు. నీవు పవిత్ర హృదయం కలిగి దేవునిని ఆరాధిస్తే చాలు. నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది. నీ ద్రాక్షారసం, క్రొత్త ద్రాక్షారసం పొర్లి పారుతూ ఉంటుంది. ఎంత విస్తారమైన ఆశీర్వాదం, ఎంత అద్భుతమైనటువంటి దీవెన. కృప వెంబడి కృపనిచ్చి అంచెలంచెలుగా హెచ్చించే దేవుడు నీకుండగా భయపడే పని లేదు. ప్రియ సహోదరి సహోదర, సాతాను అగ్ని బాణాలు విసురుతున్నప్పుడు నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని దేవుని వైపు నువ్వు చూస్తే నీ హృదయ వాంఛలన్నీ యేసునామములో తీర్చబడునుగాక, అద్భుతములు జరుగునుగాక. నిత్యుడైనటువంటి తండ్రి నీ హృదయ కోరికలను తీర్చునుగాక. నీ కుటుంబంలో ఉన్న ప్రతి కొలత తీర్చే దేవుడు. కాబట్టి నీవే విషయంలో భయపడే పని లేదు. ఆయన యందు నీవు భయభక్తులు కలిగి ఉన్నావా? నీ హృదయాన్ని ఆయనలో పవిత్రపరచుకో. దేవునికి లోబడు, భయభక్తులు కలిగి ఉండు, విశ్వాసాన్ని కాపాడుకో. నమ్మకం ఒకవేళ నువ్వు కలిగి ఉన్నావేమో కానీ నమ్మకం కంటే గొప్పది విశ్వాసం.
ఎప్పటికీ కూడా దేవుని పాదాలు విడిచిపెట్టనిది విశ్వాసం. అమ్మా, నీ విశ్వాసం గొప్పది అంటున్నారు ప్రభు యేసుక్రీస్తు వారు. కాబట్టి నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో. దేవాతి దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. నీ కుటుంబ కొలతలన్నీ తీరిపోతాయి. భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, ఎంతైనా నమ్మదగిన దేవుడవు. అవును ప్రభా, నీ మాట ప్రకారంగా జీవిస్తే ఏ మేలు తక్కువ కాదు ప్రభువా. కుటుంబంలో ఏ కొలత కూడా రాకుండా నువ్వు కాపాడే దేవుడవు, అంచెలంచెలుగా హెచ్చించే దేవుడవు, పరిశుద్ధాత్ముడా, నీ యొక్క గృహములో ఏ మేలు కొదువై ఉండదు అంటున్నావు ప్రభా. ఈ లోకంలో అవసరతలు తీరటమే కాదు, నీ రాజ్యానికి వారసులుగా చేసే కృప నీ ప్రజలకు ఇచ్చినందుకే స్తోత్రాలు తండ్రి. అలాగే మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, విదేశ దేశాల బిడ్డలను కాపాడండి, విద్యార్థులను కాపాడండి, యవనస్తులను కాపాడండి, సర్వ ప్రజల్ని చల్లగా కాపాడి మీ నామాన్ని గొప్ప చేసుకుని ఘనత పొందు శక్తి గల యేసయ్య నామాన్ని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.